తెలుగు బిగ్ బాస్ సీజన్ లైవ్లో అయితే మార్నింగ్ లేచిన తర్వాత కంటెస్టెంట్స్ అందరూ కూడా గార్డెన్ ఏరియాలకు వచ్చి అదిరిపోయే డ్యాన్స్ స్టెప్పులతో అదరగొట్టేశారు. ఇంకా ఆ తర్వాత కిచెన్ దగ్గర అయితే తనుజ కాఫీ పెడుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే వెనక కళ్యాణ్ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ పిలిచినా సరే పలకదు తనుజ ఇక్కడ. ఇంకా తనుజ అయితే చాలా కాస్త అయితే కోపంగా ఉంటుంది కళ్యాణ్ పైన. ఇంకా ఆ తర్వాత కళ్యాణ్ అయితే మళ్ళీ వచ్చి తనుజని పలకరిస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు తనుజ అంటూ అడుగుతూ ఉంటాడు. అయినా సరే పలకరించదు, ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటే తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఏంటి తనుజ ఈరోజు నా మీద కాస్త చిరాగ్గా కోపంగా ఉన్నావు, నేను ఏం మాట్లాడినా సరే మాట్లాడడం లేదు, పలకరించడం లేదు, మొహం తిప్పేసుకుంటున్నావు, ఏంటి సంగతి అంటూ కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, నా పని నేను చేసుకుంటున్నాను అంటూ కాస్త ఏది చిరాగ్గా మాట్లాడుతూ ఉంటుంది కళ్యాణ్తో లైవ్లో ఈ విధంగా. అలాగే మరొక వైపు ఇంకా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత బాటిల్ కడుక్కుంటూ ఇంకా షింక్ దగ్గర అయితే వాటర్ పడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా ఇంకా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఏమైంది రీ మాట్లా ఇది అవ్వట్లేదు, నాతో మాట్లాడడం లేదు అన్నట్లు ఇంకా కాస్త డల్గా ఉంటాడు కళ్యాణ్. అలాగే మరొక వైపు ఇక్కడ తను అందరూ కూడా రీతు, సుమనన్న, ఇమానియాలు, కళ్యాణ్ వీళ్ళందరూ కూర్చొని డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఎవరు వెళ్తారు, నువ్వు ఆల్రెడీ అయిపోయావు ఫైనలిస్టు, ఇంక మిగతా ఫోర్ మెంబర్స్ ఎవరు వెళ్తారు టాప్ ఫైవ్లోకి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు ఇక్కడ గార్డెన్ ఏరియాలో బన్నీ గారు సుమనన్న కాఫీ తాగుతూ ఉంటారు. ఇక బన్నీ అన్న బన్నీ గారు తనుజ అయితే కాస్త డ్యాన్స్ పర్ఫార్మ్ చేసి నాన్న నాన్న అని కామెడీ చేస్తూ ఉంటారు. సంజన అయితే అది చూసి మీరు భలే ఉన్నారు ఇద్దరు బన్నీ గారు తనుజ అంటూ ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది సంజన. అలాగే మరొక వైపు మళ్ళీ కళ్యాణ్ అయితే కిచెన్ దగ్గర రావడం జరుగుతుంది. తనుజతో మాట్లాడడం ట్రై చేసినా సరే తనుజ మాత్రం కాస్త అయితే అంత మాట్లాడకుండా అయితే తనుజ ఈ విధంగా కనిపిస్తూ ఉంది కళ్యాణ్తో.